మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
నేషనల్ అవార్డ్స్లో టాలీవుడ్ పంట పండింది. పుష్పలో పర్ఫార్మెన్స్కి గాను అల్లు అర్జున్కి నేషనల్ అవార్డు దక్కనుంది. ఇక ఉత్తమ నటిగా ఈసారి ఇద్దరు ఎంపికయ్యారు. గంగూబాయి కతియావాడిలో పర్ఫార్మెన్స్కి గాను ఆలియా, మిమిలో పర్ఫార్మెన్స్కి గాను కృతి సనన్ నేషనల్ అవార్డ్స్ దక్కించుకోనున్నారు. ఇక ఉత్తమ తెలుగు చిత్రంగా ఉప్పెన నేషనల్ అవార్డుని సొంతం చేసుకోనుంది. ఇక RRR మూవీకి ఉత్తమ choreography, visual effects, background music, ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రంగా ఉత్తమ నేపథ్య గాయకుడు కేటగిరీలో అవార్డులను దక్కించుకోనుంది. అలాగే ఉత్తమ సంగీతం కేటగిరీలో దేవిశ్రీ ప్రసాద్, లిరిసిస్ట్ విభాగంలో చంద్రబోస్ నేషనల్ అవార్డుల్ని అందుకోనున్నారు. Kollywood super star Rajinikanth fans Vijay మీద ఫైర్ అవుతున్నారు. చిరు, రజనీ లాంటి స్టార్లకి 5-6 ఫ్లాపులు పడ్డా సింగిల్ హిట్ తో తామేంటో ప్రూవ్ చేసే సత్తా ఉందని హిట్లు ఫ్లాప్లకు వాళ్ళు అతీతులన్నాడు రౌడీ స్టార్. కానీ ఆ మాటలు రజనీ ఫ్యాన్స్ కి రుచించలేదట. జైలర్ కి ముందొచ్చిన 5-6 సినిమాలు ఫెయిల్యూర్స్ అని విజయ్ అన్నట్టు అవేవీ ఫ్లాప్లు కాదు యావరేజ్లంటూ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు. వాస్తవానికి రజనీ గత మూవీస్ ఏవి ఫెయిల్ అయ్యాయని రౌడీ స్టార్ అనలేదు. 5-6 ఫెయిల్యూర్స్ వచ్చినా స్టార్డమ్ తగ్గని హీరోలనే కోణంలో విజయ్ అన్న మాటలు సూపర్ స్టార్ ఫ్యాన్స్ కి తప్పుగా అర్థమయ్యాయంటూ రౌడీ స్టార్ ఫ్యాన్స్ కూడా రెస్పాండ్ అవుతున్నారు. నటసింహం బాలయ్య అన్స్టాపబుల్ కొత్త సీజన్ కి రెడీ అవుతున్నాడట. మూడో సీజన్ ని షురూ చేయబోతున్నాడట. ఇక ఈ సీజన్ లో మెగాస్టార్ చిరుతో బాలయ్య ఇంటర్వ్యూ అంటూ ప్రచారం పెరిగింది. బాలీవుడ్ స్టార్ అక్షయ్ కుమార్ తో జోడీ కడుతోంది రవీనా టాండన్. 20 ఏళ్ల తర్వాత వేళ్ల జోడీ రిపీట్ అవుతోంది. బడేమియా చోటేమియా సీక్వెల్లో ఈ హీరోయిన్ అక్షయ్తో జోడీ కడుతోందని తెలుస్తోంది. శర్వానంద కొత్త సినిమా సగం షూటింగ్ లోనే ఆగిపోయిందట. శ్రీరామ్ ఆదిత్యతో తను చేస్తున్న సినిమా షూటింగ్ 2 సార్లు లండన్లో ఆగినట్టు ప్రచారం జరుగుతోంది. షూటింగ్ తీరు బాలేకపోవడంతో ప్రస్తుతానికి ప్రాజెక్టుని శర్వానంద్ హోల్డ్లో పెట్టాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. దంగల్ ఫేమ్ నితేష్ తివారీ ప్లాన్ చేస్తున్న రామాయణం నుంచి ఆలియా బయటికి వచ్చిందట. తన డేట్లు అడ్జస్ట్ కాకపోవటం వల్ల, తన కమిట్మెంట్స్తో ఇంకో ఏడాదిన్నర బిజీ అవుతుండటం వల్ల తను ఆ ప్రాజెక్టు నుంచి బయటికి వచ్చేసిందట. దీంతో తన స్థానం దీపికాతో రీప్లేస్ చేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలుస్తోంది. ఇక రాముడిగా రణబీర్ కపూర్, రావణుడిగా కేజీఎఫ్ ఫేమ్ యష్ నటించబోతున్నారు. ఇందులో లక్ష్మణుడిగా వరుణ్ ధావన్ కన్ఫర్మ్ అయ్యాడని కూడా తెలుస్తోంది. 2024 నుంచి షూటింగ్ కూడా షురూ కానుంది. రామ్ చరణ్ కియారా అద్వానీ కాంబినేషన్లో తెరకెక్కుతున్న మూవీ గేమ్ చేంజర్. ఈ సినిమా సాంగ్ షూటింగ్ ఫోటోలు లీక్ అయ్యాయి. కొత్తగా యాక్షన్ సీక్వెన్స్ తాలూకు ఫోటోలు కూడా లీక్ అయ్యాయంటూ ప్రచారం జరుగుతోంది.